ఈ నగరంలో నిశ్చల్ ఒక అల. ప్రతి ఉదయం పరుగెత్తే అల. అతని ప్రపంచం అంటే అంకెలు, గడువులు. నిశ్శబ్దంగా ఉండే ఒకే ఒక చోటు, పాత బస్తీ చివర ఉన్న పుస్తకాల కాఫీ హౌస్. ఆ కాఫీ హౌస్లో ఒక మూలలో రేఖ కూర్చుంటుంది. ఆమె ప్రపంచం అంటే పెన్సిల్ గీతలు, అసంపూర్ణమైన స్కెచ్లు. నిశ్చల్ పుస్తకం చదువుతుంటే రేఖ తన నోట్బుక్లో ఏదో గీస్తుంటుంది. వారిద్దరూ ఎప్పుడూ మాట్లాడుకోలేదు. ఒక్కసారి కూడా కళ్లలోకి చూసుకోలేదు. కాని ప్రతి మంగళవారం, గురువారం వాళ్లు ఒకే బెంచీపై ఒకరి తర్వాత ఒకరు కూర్చుంటారు. నిశ్చల్ తన పుస్తకం పేజీని తిప్పుతున్నప్పుడు రేఖ నిశ్శబ్దంగా ఆ శబ్దాన్ని వింటుంది. ఆ శబ్దమే ఆమెకు రోజులో కొద్దిసేపు దొరికే ప్రశాంతత. రేఖ ఒక లైన్ గీస్తున్నప్పుడు నిశ్చల్ ఆ పెన్సిల్ గీతల చప్పుడు కోసం ఎదురుచూస్తాడు. ఆ చిన్న చప్పుడే అతనికి ఈ ప్రపంచంలో ఇంకా అందం మిగిలే ఉందని చెబుతుంది. ఒక రోజు నిశ్చల్ వెళ్ళిపోయే ముందు పొరపాటున తన చేతి గడియారాన్ని బెంచీపై మర్చిపోయాడు. అది అతను తన తాతగారి నుంచి తీసుకున్న పాత గడియారం. రేఖ వచ్చి కూర్చుంది. ఆమె కళ్ళు వెంటనే ఆ పాత గడియారాన్ని చూశాయి. దానిపైన ఒక చిన్న తుప్పు మరక. ఆమెకు తెలుసు, అది అతనిదే అని. వెంటనే రేఖ ఒక చిన్న చీటి రాసింది. మీ సమయం చాలా విలువైనది. రేపు ఇక్కడే మీకోసం ఎదురుచూస్తూ ఉంటుంది అని రాసి ఆ గడియారం కింద పెట్టి వెళ్ళిపోయింది. మరుసటి రోజు నిశ్చల్ పరుగు పరుగున వచ్చాడు. గడియారం లేదు, కాని ఆ చిన్న కాగితం ఉంది. ఆ చిరు సందేశం చదివాక అతను మొదటిసారిగా నవ్వాడు. నిశ్చల్ ఆ చీటీని పట్టుకొని కూర్చున్నాడు. కొంతసేపటికి రేఖ కూడా వచ్చింది. ఇద్దరూ మొదటిసారి ఒకరి కళ్లలోకి ఒకరు చూసుకున్నారు. మౌనంగానే వారి రాగం మొదలైంది.